So Modi point Modi three point O start అయిన తర్వాత అందరి మనసులో ఉన్నటువంటి ఒక ప్రధానమైన కోరిక మణిపూర్లో శాంతి నెలకొల్పబడాలి. ఈ మధ్య ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ జీ కూడా చెప్పినటువంటి విషయం ఇదే. ఏదన్నా చేయండి, అక్కడ ముందుగా ఇన్ని ఇంత ఇంత డ్యూరేషన్ అయింది కూడా, ఇంత ఇంత గ్యాప్ వచ్చినా కూడా ఇంకా అక్కడ అల్లర్లు ఆగలేదు, హింస చెలరేగుతూనే ఉంది, రోజుకు ఒకరు ఇద్దరు చనిపోతూనే ఉన్నారు, ఇళ్ళు తగలబడుతూనే ఉన్నాయి, జనాలు చెల్లాచెదురు అవుతూనే ఉన్నారు. ఈ తెగల మధ్య గొడవ ఆగేది ఎన్నడు? ఆగకపోతే ఇంకేం చేయాలి? ఇంకా ప్రభుత్వాలు ఉండటం ఎందుకు? మంచి ప్రశ్నే కదా. మరోవైపు మణిపూర్లో ఉద్రిక్త పరిస్థితులు ఏమాత్రం చల్లారడం లేదు. ఏదో ఒక ప్రాంతంలో హింసాత్మక పరిస్థితులు. తాజాగా జిరిబామ్ అనే జిల్లాలో మరొక హింస. గుర్తు తెలియని దుండగులు మైతీ కమ్యూనిటీకి చెందిన రెండు ఇళ్లను తగలబెట్టారు. బోరో బెకరా పోలీస్ స్టేషన్ పరిధిలో భూతంగ్ ఖాల్లో ఈ ఘటన జరిగినట్లు పోలీసులు తెలిపారు. అయితే ఈ ఘటనలో ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. గత వారం ఇదే జిల్లాలో హింస చెలరేగడంతో అదనపు భద్రతా బలగాలను మోహరించారు. అయినప్పటికీ హింస చోటు చేసుకుంది. కాగా అసోం సరిహద్దులో ఉన్నటువంటి జిరిబామ్ జిల్లా మణిపూర్కు కీలకమైన వాణిజ్య కేంద్రంగా ఉంది. జూన్ ఆరున తప్పిపోయిన వ్యక్తి మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్న తర్వాత వ్యాపార కార్యకలాపాలు పూర్తిగా నిలిచిపోయాయి. అంతేగాక హింసాత్మక పరిస్థితులు నెలకొన్నాయి. ఇప్పటి వరకు మిలిటెంట్లు డెబ్బై ఏళ్లకు తగలబెట్టారు, డెబ్బై ఏళ్లకు నిప్పు పెట్టారు. ఈ క్రమంలో సుమారు వెయ్యి మందికి పైగా ప్రజలు పొరుగు రాష్ట్రమైన అసోం జిరిబామ్లోని ఇతర ప్రాంతాలకు పారిపోయినట్లు తెలుస్తోంది. ఇకపై అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అదనపు భద్రతా బలగాలను మోహరించినట్లుగా జిల్లా పోలీసులు వెల్లడించారు. తాజాగా మనకు అందుతున్న సమాచారం మేరకు సిఆర్పిఎఫ్ ప్రత్యేక బెటాలియన్ అక్కడికి చేరుకుంటుంది. ఆ బెటాలియన్ని తరలిస్తూ ఉన్నట్లుగా కొన్ని వీడియోలు సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. అక్కడ ఆర్మీని దించుతారా, ఇంకైనా చేస్తారా, అత్యాధునిక ఆయుధాలు వాడతారా మనకు తెలియదు. అక్కడున్న మిలిటెంట్లు మాట వినరు. వాళ్ళు బాగా ఆయుధాలకి, మద్యానికి, ఆ తర్వాత ఉగ్రవాదానికి, లేకపోతే వేర్పాటువాదానికి, డ్రగ్స్కి అలవాటు పడ్డారు. డ్రగ్స్ తీసుకొని మరీ ఆ మిలిటెంట్లు దాడులకు పాల్పడుతూ ఉన్నారు. అన్ని తెగల్లో ఈ మిలిటెంట్ గ్రూపులు ఉన్నాయి. సుమారుగా ఒక ఇరవైకి పైగా మిలిటెంట్ గ్రూపులు ఉన్నాయి. వాటన్నింటినీ కట్టడి చేయాల్సిందే, అత్యాధునిక సాంకేతిక ఆయుధాలను ఉపయోగించైనా సరే. అప్పటి వరకు ఇక్కడ శాంతి నెలకొనదు. శాంతి నెలకొనాలి అంటే ఆరంభం నుంచి ఈ చర్చలు జరపాలి, కూర్చోవాలి, మాట్లాడాలి. వాటి వల్ల వర్కౌట్ అవ్వకపోతే ఏం చేయాలి? మహాభారతంలో శ్రీకృష్ణుడు కూడా దుర్యోధనుడి వద్దకు వెళ్ళి, ఎందుకురా బాబు వాళ్ళకు ఒక ఐదు ఊర్లు అంటే ఇచ్చేస్తే వాళ్ళు హ్యాపీగా ఉంటారు వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో అంటే, సూది మోపినంత జాగా కూడా ఇవ్వనంటే కదా, అప్పుడే కదా మనకి కురుక్షేత్ర సంగ్రామం జరిగింది. ఆ తర్వాత కదా శాంతి నెలకొల్పబడింది. ఇక జరగాల్సింది కురుక్షేత్ర సంగ్రామమే. అలాగే అటు రాహుల్ గాంధీ కూడా ఎందుకు మీరు ఆర్మీని దించట్లేదని పదే పదే అంటున్నాడు కదా ఆయన. సో విపక్షాలు నువ్వు ఎందుకు ఆర్మీని దించావు అని అనడానికి కూడా లేదు. సో విపక్షాలు కూడా అడుగుతా ఉన్నాయి ఆర్మీని దించండి అని. ఏమో మరి ఏం చేస్తారో చూడాలి. Next news.